రెడ్ బ్రేకింగ్ చేస్తూ ఉన్నాము. తిరుపతి సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ప్రైవేట్ సిబ్బంది అత్యుత్సాహం చూపించారు. కార్యాలయం సెలవు రోజు ఆఫీస్ ఓపెన్ చేసి సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో డాక్యుమెంట్లు పరిశీలించారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరూ లేకుండానే డాక్యుమెంట్స్ స్కానింగ్ చేశారు. అయితే అక్కడికొచ్చిన బిగ్ టీవీ ప్రతినిధులను చూసి అప్రమత్తమయ్యారు ప్రైవేట్ సిబ్బంది. బిగ్ టీవీ ప్రతినిధులను చూడగానే ఆఫీస్ నుంచి బయటకు వెళ్లిపోయారు. అయితే సెలవు రోజు కావడంతో ఆఫీస్ వద్ద పని ఏంటని ప్రైవేట్ సిబ్బందిని బిగ్ టీవీ ప్రతినిధులు ప్రశ్నిస్తుంటే పొంతన లేని సమాధానాలు చెప్తూ అసలు విషయాన్ని దాటవేశారు. ఎటకేలకు సబ్ రిజిస్టర్కు ఫోన్ చేసి పిలిపించారు. అయితే సెలవు రోజు ఆఫీస్ వద్ద హడావిడి ఏంటని ప్రశ్నిస్తే సబ్ రిజిస్టర్ కూడా అక్కడి నుంచి జారుకున్నారు. బయట వ్యక్తులు రికార్డులు పరిశీలించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. తిరుపతి సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ప్రైవేట్ సిబ్బంది అత్యుత్సాహం చూపించారు. కార్యాలయం సెలవు రోజు ఆఫీస్ ఓపెన్ చేసి సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో డాక్యుమెంట్లు పరిశీలించారు. అయితే ప్రభుత్వ ఉద్యోగులు ఎవరూ లేకుండానే డాక్యుమెంట్స్ స్కానింగ్ చేశారు. అయితే అక్కడికి వచ్చిన బిగ్ టీవీ ప్రతినిధులను చూసి అప్రమత్తమయ్యారు ప్రైవేట్ సిబ్బంది. బిగ్ టీవీ ప్రతినిధులను చూడగానే ఆఫీస్ నుంచి బయటకు వెళ్లిపోయారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. దామోదర్, అసలు ఆ రిజిస్ట్రేషన్ కార్యాలయంలోకి ప్రవేశించిన ప్రైవేట్ వ్యక్తులు ఎవరు? రిజిస్ట్రార్ ప్రవర్తన చూస్తూ ఉంటే ఆయన ఏం అనకపోవడం, ఆయన బిహేవియర్ చూస్తూ ఉంటే ఆయన సహకారంతోనే వాళ్ళు లోపలికి వచ్చారా? మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
మనీషా, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో పూర్తి స్థాయిలో గతంలో బ్రిటిష్ కాలంలో ఉన్న పద్ధతిని తీసివేసి నూతనంగా మామూలు కార్యాలయాల్లాగానే అది ఎవరైతే వినియోగదారులు ఎవరైనా వస్తే వారిని సగౌరవంగా ఆహ్వానించే విధంగా చర్యలు తీసుకోవాలంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ఈ విధంగా గతంలో ఉన్న సింహాసనం లాంటి పీఠాన్ని తీసివేసి మామూలు టేబుల్స్ ని ఏర్పాటు చేస్తున్న ప్రక్రియ అంతర్గతంగా కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో వీటిని చిత్రీకరించడానికి బిగ్ టీవీ తిరుపతిలోని సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వెళ్ళింది. కానీ అక్కడ అప్పటికే కొంతమంది ప్రైవేట్ సిబ్బంది ఏదైతే ముఖ్యమైన డాక్యుమెంట్స్ ను స్కాన్ చేయడంతో పాటు వాటి కాపీలను జిరాక్స్ తీయడం కనిపించింది. దీంతో ఆ విజువల్స్ ను చిత్రీకరించాం. మరోవైపు ఏదైతే మేము వెళ్ళిన వెంటనే అప్పటి వరకు కాపలాగా ఉన్న ప్రైవేట్ వ్యక్తి అక్కడికి వచ్చాడు. ఆ సందర్భంగా అతను వెంటనే సబ్ రిజిస్టార్ కు ఫోన్ చేయడము, సబ్ రిజిస్టార్ పరిగెత్తుకుంటూ హడావిడిగా అక్కడికి రావడం కూడా జరిగింది. దీంతో పాటు కొంతమంది అక్కడ ఉన్న ఏదైతే దళారులుగా వ్యవహరించారు సబ్ రిజిస్టార్ కార్యాలయంలో చాలా వరకు మొత్తం సిబ్బంది కంటే బయట వ్యక్తులు, స్టాంప్ వెండర్స్, ఏదైతే డాక్యుమెంట్ రైటర్స్ మొత్తం వ్యవహారాలు చూస్తుంటారు. ఈ విధంగా అక్కడ ఉన్న వారంతా ఒక్కసారిగా అక్కడికి చేరుకోవడం కూడా జరిగింది. ఈ సందర్భంగా కొంత గదమాయించాలని ప్రయత్నించినప్పటికీ ఈ రోజు మిలాద్ నబీ సెలవు రోజు మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారంటే దానికి సమాధానం లేకుండా అక్కడ నుంచి ఆ అమ్మాయి అటు వెళ్ళి ఎక్కడైతే కాంట్రాక్ట్ ఉద్యోగిగా పనిచేస్తున్నానంటూ డాక్యుమెంట్స్ ను స్కాన్ చేస్తున్న అమ్మాయి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. మరోవైపు సబ్ రిజిస్టార్ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి. మొత్తం మీద అయితే ప్రతి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఈ విధంగా సెలవు దినాల్లో పనిచేయడం చాలా వరకు వారి వ్యవహారాలు సాయంత్రము 3 గంటలకే ప్రారంభం అవుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజు సెలవు దినం కూడా ఎందుకు వచ్చారంటే దానికి సమాధానం చెప్పకుండా అక్కడ నుంచి సబ్ రిజిస్టార్ వెళ్ళిపోయిన పరిస్థితి. మరోవైపు ఏదైతే ముఖ్యంగా తిరుపతికి సంబంధించి డాక్యుమెంట్స్ గోల్మాల్ జరిగిందని దీనిపైన విజిలెన్స్ విచారణకు ఇప్పటికే ప్రభుత్వం ఆదేశించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర స్థాయిలో ఏదైతే స్టాంప్స్ వెండర్స్ రిజిస్ట్రేషన్ డీజీపీగా ఉన్న రామకృష్ణపై కూడా విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో గతంలో ఇక్కడ కూడా పెద్ద ఎత్తున 22A భూములను, అదేవిధంగా దేవాదాయ భూముల విషయంలో కూడా పెద్ద ఎత్తున అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగాయనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో తిరుపతిలో కూడా విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యం. ఈ నేపథ్యంలోనే గతంలో తాము చేసిన తప్పులను సరిదిద్దుకోవడానికి ఈ ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. మొత్తం మీద సెలవు గత 2 రోజులు నిన్న ఈ రోజు కూడా సబ్ రిజిస్టర్ కార్యాలయంలోకి యథావిధిగా వచ్చి ప్రైవేట్ వ్యక్తులు పనిచేసుకుంటున్నారని అక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు. మనిష మొత్తం మీద ఈ వ్యవహారాన్ని కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్లాం, దానిపైన ఆయన విచారణ చేస్తానంటూ కూడా తెలిపాడు మోనిష.
దామోదర్, మీరు చెప్తున్నట్టే సబ్ రిజిస్ట్రార్ రావడం కూడా జరిగిందని చెప్తూ ఉన్నారు. సో మీరు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేశారా? అసలు వచ్చిన వ్యక్తులు ఎవరు అనేది ఏమైనా ఐడియా ఉందా?
వచ్చిన వ్యక్తులు అయితే ఏదో మేము ప్రైవేట్ కాంట్రాక్ట్ మాకు ఇచ్చారు, ఇవన్నీ స్కాన్ చేయడానికి అంటూ చెప్పారు వారు. అయితే సబ్ రిజిస్టర్ ఈ విషయంలో తాను వేరే మీటింగ్ లో ఉన్నాను, అత్యవసరంగా వెళ్లాల్సిన పరిస్థితి ఉంది అన్నాడు. అయితే సెలవు రోజు మీటింగ్ ఎలా ఉంటుందంటే తాను చిత్తూరు నుంచి వచ్చానండి అంటూ చెప్తూ హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మొత్తం మీద ఈ ఘటన మనం అడిగిన దానికి ఏదైతే గతంలో ఉన్న కుర్చీని తీసివేసి నూతనంగా ఆఫీస్ కార్యాలయాన్ని సెటప్ మార్చారు కదా, ఆ విజువల్స్ ఒకసారి మేము చిత్రీకరించుకుంటామంటే హడావిడిగా ఆ గదికి కూడా తాళం వేసి వెళ్ళిపోయారు మనీషా. మొత్తం మీద అయితే ఏదో వ్యవహారాన్ని చక్కదిద్దుకోవడానికి వచ్చారు, గతంలో చేసిన రికార్డ్స్ ను మార్పు చేయడానికి వచ్చారా లేకపోతే డాక్యుమెంట్స్ ను మాయం చేయడానికి వచ్చారో తెలియదు. కానీ మొత్తం మీద అక్కడికి మనం వెళ్ళగానే అక్కడి నుంచి అటు అందరూ అక్కడ ఉన్న సిబ్బందితో పాటు దళారులు అందరూ అక్కడి నుంచి జారుకున్నారు Manisha.
Right, thanks for the updates Damodar. Tirupati sub registration ఆఫీస్లో ప్రైవేట్ సిబ్బంది అత్యుత్సాహం చూపించారు. కార్యాలయం సెలవు రోజు ఆఫీస్ ఓపెన్ చేసి సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో డాక్యుమెంట్స్ పరిశీలించారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరూ లేకుండానే డాక్యుమెంట్స్ స్కానింగ్ చేశారు. అయితే అక్కడికొచ్చిన బిగ్ టీవీ ప్రతినిధులను చూసి ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు ప్రైవేట్ సిబ్బంది. బిగ్ టీవీ ప్రతినిధులను చూడగానే ఆఫీస్ నుంచి బయటకు వెళ్లిపోయారు.
చేయించా ఆదివారం అంటే సెలవు దినప్పుడు చేయించా ఇవన్నీ?
సెలవు కదా.
సెలవు రోజు చేయించా?
వాళ్ళ కాంట్రాక్ట్ అది, సపరేట్ కాంట్రాక్ట్ అది.
నేను అడిగితే కాంట్రాక్ట్ వర్క్ ఏదో చేస్తారు అంటున్నారు.
సెలవు రోజు ఆఫీస్ వద్ద పని ఏంటని ప్రైవేట్ సిబ్బందిని బిగ్ టీవీ ప్రతినిధులు ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానాలు చెప్తూ అసలు విషయాన్ని దాటవేశారు. ఎట్టకేలకు సబ్ రిజిస్టర్కు ఫోన్ చేసి పిలిపించారు. అయితే సెలవు రోజు ఆఫీస్ వద్ద హడావిడి ఏంటని ప్రశ్నిస్తే సబ్ రిజిస్టర్ కూడా అక్కడి నుంచి జారుకున్నారు. బయట వ్యక్తులు రికార్డులు పరిశీలించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
నేను అడిగితే కాంట్రాక్ట్ వర్క్ ఏదో చేస్తారు అంటున్నారు. చేయించా ఆదివారం అంటే సెలవు.
సెలవు కదా.